వైసీపీ అవినీతి పాలన వల్ల రాష్ట్రం 3 దశాబ్దాల వెనక్కి వెళ్లిపోయిందని, తిరిగి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి అటు రాష్ట్రానికి ఇటు దెందులూరు నియోజకవర్గానికి పునర్వైభవం తీసుకురాబోతున్నామని ఎన్డీఏ కూటమి దెందులూరు నియోజకవర్గ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ తెలిపారు. కొల్లేటి గ్రామాలకు అన్ని విధాలా అండగా ఉండే చింతమనేని నాయకత్వాన్ని బలపరుస్తూ సోమవారం సాయంత్రం దుగ్గిరాల్లో జరిగిన కార్యక్రమంలో ఏలూరు రూరల్ మండలానికి చెందిన ప్రత్తికోళ్లలంక, పైడిచింతపాడు, గుడివాకలంక గ్రామాలకు చెందిన సుమారు 200 కుటుంబాలు చింతమనేని ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరాయి. చింతమనేని ప్రభాకర్ వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కొల్లేటి గ్రామాల్లో రోడ్ల అభివృద్ధితో పాటు ప్రజలకు అన్ని విధాలుగా అండగా నిలిచిన ఏకైక నాయకుడు చింతమనేని ప్రభాకర్ అని, ప్రస్తుత వైసీపీ పాలనలో కొల్లేటి పరిస్థితి బ్రిటిష్ రాజ్యంలో సంకెళ్లలో మగ్గిన భారతీయుల పరిస్థితిలాగా కొల్లేటి ప్రజల పరిస్థితి ఉందని కొల్లేటి నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ మాట్లాడుతూ, ఎవరికి ఏ కష్టం ఉన్నా కూడా అన్నా అని పిలిస్తే వచ్చి అండగా నిలబడే వ్యక్తి చింతమనేని ప్రభాకర్ అని తెలిపారు. ఈ సందర్భంగా చింతమనేని మాట్లాడుతూ, కొల్లేరులో తాను చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు వైసీపీ నాయకులు రంగులు వేసుకుని తమ బిడ్డలుగా సాగుతూ సవతి ప్రేమ చూపిస్తున్నారని, కానీ వాటికి కూడా న్యాయం చేయకుండా ఎన్నో రోడ్లను పూర్తిగా వేయకుండా వదిలేశారని, మరో 50 రోజుల్లో తాను అధికారంలోకి రాగానే కొల్లేటిలో ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలను తిరిగి నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, మాజీ మంత్రి మరడాని రంగారావు, ఏలూరు రూరల్ పెదపాడు, పెదవేగి, దెందులూరు మండల పార్టీల అధ్యక్షులు నంబూరి నాగరాజు, లావేటి శ్రీనివాస్, బొప్పన సుధా, మాగంటి నారాయణ ప్రసాద్, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, పార్లమెంట్ సెక్రటరీ మోరు శ్రావణి, కొల్లేరు నాయకులు సైదు సత్యనారాయణ, సైదు గోవర్ధన్, ఘంటసాల సుబ్రహ్మణ్యం, జయమంగళ దొరబాబు, సుబ్బరాజు, ఘంటసాల పెద్దిరాజు, సైదు వాసు, జయమంగళ శ్రీనివాస్ సహా పలువురు కొల్లేరు నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం చింతమనేని గారి నాయకత్వం. గ్రామస్తులు
సైదు సింహాద్రి అప్పన్న, మోరు సూరిబాబు గారు.
నేను ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తే ఇది
వేదిక మీద ఉన్న పెద్దలకి, మన టైగర్ చింతమనేని ప్రభాకర్ గారికి, ప్రభాకర్ అన్న, నాకు ఒక ప్రాబ్లం ఉంది అంటే, అరే పదరా చేసుకొని చూద్దాం పద, ఏం ప్రాబ్లం అని వచ్చే వ్యక్తి చింతమనేని ప్రభాకర్ గారు.
శ్రేపర్లో కానీ పేదవారికి అబౌవ్ కాంట్రోల్లో ఉన్నటువంటి భూమి ఎప్పటి నుండో నిరుపయోగంగా ఉంటుంటే గ్రామాలతో 1కి 10 సార్లు చర్చలు జరిపి తహసీల్దార్, ఆర్డీఓ ద్వారా అసైన్డ్ కమిటీలో పెట్టి పట్టాలు ఇప్పించి వాళ్ళకి 15,000 కాళ్ళు లీజుకి ఇస్తుంటే 15,000 కాదు 25,000 ఇప్పిస్తా అని చెప్పి 25,000కి అగ్రిమెంట్ రాసి ఆ చెరువులు తొక్కితే తవ్వితే సాక్ష్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.